చిత్తూరు జిల్లా రేణిగుంట సమీపంలో ఏర్పేడు మండలానికి చెందిన ముగ్గురు రైతులు పొలాలకు నీళ్లు పెట్టడానికి వెళ్లి వాగులో చిక్కుకున్నారు. నివర్ తుఫాను ప్రభావంతో భారీ వర్షం కురవడంతో ఆ ప్రాంతంలో నీరు చేరిపోయింది. రైతులు తిరుగుముఖం పట్టే సమయంలో రాళ్ల కాలువ వాగు నీటి ఉధృతి పెరగడంతో రైతులు వరదలో చిక్కుకుని చెట్లను పట్టుకుని అక్కడే ఉండిపోయారు. ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి చెవిరెడ్డికి సమాచారం చేరింది. విషయం తెలిసిన వెంటనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారులను సమన్వయం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందంతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రక్షణ చర్యల్లో పాల్గొన్నారు. ఇద్దరు రైతులను క్షేమంగా ఒడ్డుకు తీసుకురాగా మరో రైతు వాగులో గల్లంతయ్యాడు. గల్లంతైన రైతు కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అధికారులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఎవరికోసం ఎదురు చూడకుండా సమాచారం అందిన వెంటనే ప్రత్యక్షంగా రంగంలోకి దిగి వరదల్లో చిక్కుకున్న రైతులను సకాలంలో కాపాడడానికి తెగువ చూపిన ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభినందించారు. ఇక అదేవిధంగా అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు చెవిరెడ్డి చూపిన చొరవను, ధైర్యాన్ని మెచ్చుకుని అభినందించారు.
మోటార్కు నీళ్లు వేయడానికి వెళ్ళినటువంటి ముగ్గురు అనుకోకుండా వచ్చినటువంటి వరద ఉధృతితో ఆ ఫ్లోలో ఇబ్బంది పడడం జరిగింది. ముందుకు కొట్టుకు రావడం, చెట్టును పట్టుకున్న ముగ్గురు కూడా నిలబడడం జరిగింది. తెలిసిన వెంటనే వాళ్ళని కాపాడడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేశాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో హెలికాప్టర్ కూడా తెప్పించడం జరిగింది. అయితే హెలికాప్టర్ ల్యాండ్ కాలేని పరిస్థితి ఏర్పడ్డది ఈ క్లైమేట్ బాగాలేకపోవడం వల్ల. నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా చిత్తూరు నుంచి రెస్క్యూ టీంతో స్పీడ్ బోట్లు రప్పించడం, ఆ స్పీడ్ బోట్లతో ఇన్వాల్వ్ కావడం, ఆ స్పీడ్ బోట్లలో పాల్గొనడం, వాళ్ళని కాపాడడానికి ప్రయత్నం చేసి అదృష్టం ఇద్దరిని కాపాడడం జరిగింది. మూడో వ్యక్తి ఆ కొమ్మ తగులుకోవడంతో ఆ కొమ్మ కూడా కాలుకు చుట్టుకోవడంతో అతను ఆ కాలు ఇడిపించుకోలేక ఆ వరదలో ఇబ్బంది పడి ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. అతను కాపాడడానికి కూడా రెస్క్యూ టీమ్స్, ఎన్డీఆర్ఎఫ్ గాలింపు చర్యలు ముమ్మరంగా చేపడుతున్నాయి. ఇప్పటికే రెస్క్యూ టీం కూడా ముందుకెళ్ళింది. రెండు మూడు బోట్లతో గాలింపు చర్యలు చేపడుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళని అతను కూడా ప్రసాదాన్ని అతను కూడా కాపాడడానికి గట్టిగా ప్రయత్నం చేస్తుంది. దేవుడి ఆశీస్సులతో అతను బయటకు రావాలని, అతను ఆరోగ్యంగా ఉండాలని, అతను కాపాడగలని నమ్మకంతో ముందుకెళ్తాం. అతను ఇంకా డ్రోన్ కెమెరాలు కూడా ట్రై చేస్తున్నాం. ఐడెంటిఫై మూడు నాలుగు కిలోమీటర్ల ఐడెంటిఫై చేయొచ్చు ఉంటుంది. ఏదేమైనా కూడా అతను కాపాడడానికి అన్ని చర్యలు కూడా చేపడతాం. దేవుడు కాపాడగలని నమ్ముకుంటున్నాను. మా బాధ్యత కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చాడో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రమాదం ఉన్న వారిని కాపాడాల్సిందని అందరూ కూడా ఎన్డీఆర్ఎఫ్ రాకముందే స్టేట్ టీమే ఇక్కడ ఉన్నటువంటి ఫైర్, ఇక్కడ ఉన్నటువంటి ఎస్డిఎఫ్ వాళ్ళు కూడా స్పందించడం, పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించడం, స్పీడ్గా కూడా ఇన్వాల్వ్ కావడం, ఇద్దరిని కాపాడడానికి అవకాశం ఏర్పడింది. ఇంకా కొంచెం లేట్ అయితే ఆ ఇద్దరు కూడా ఈ వరద, ఎందుకంటే డెబ్బై ఎనిమిది కిలోమీటర్ స్పీడ్లో నీళ్లు ప్రవహిస్తుంది, ఆ స్పీడ్లో తట్టుకోలేడు మనిషి. కాబట్టి అందరూ సమన్వయంతో చేయడంతో ఇద్దరిని కాపాడగలిగాడు. మూడో వ్యక్తిని కాపాడడానికి కూడా సీరియస్గా ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నం లోపం లేకుండా చేస్తాం. Thank you.